హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు వచ్చేసి మీకు బ్లౌజ్ పీసెస్ తీసుకొచ్చానండి. సూపర్గా అయితే ఉంటుంది క్వాలిటీ వచ్చేసి మనకి. ఈ బ్లౌజ్ పీసెస్ చాలా సూపర్గా ఉన్నాయండి. మనకి ఏదన్నా బ్లౌజెస్ శారీస్ మీదకి కావాలన్నా కూడా ఇప్పుడు 80 పాయింట్స్ వస్తున్నాయి కదా, అందరికి మీటర్ కావాలని అడుగుతున్నారు. ఇలా అయితే మనకి సీక్వెన్స్ తోటి బ్లౌజెస్ అయితే వస్తున్నాయండి. ఇప్పుడు అన్ని కలర్ కాంబినేషన్స్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నచ్చిన వారు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. అలాగే మీకు వైట్లో కూడా మంచి ప్యూర్ వైట్ తీసుకొచ్చేసానండి చిన్నోనీలో. ఇవంతా కూడా మీకు చిన్నోని క్లాత్లో వస్తుంది బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడాను. చాలా బాగుందండి క్వాలిటీ వచ్చేసి. అలాగే మళ్ళీ రీస్టాక్ అయితే చేపించేసానండి ఈ బ్లౌజెస్ కూడా. చాలా మందికి లేవని చెప్పేశాను, మళ్ళీ అయితే రీస్టాక్ వచ్చినాయి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి మేడం. మళ్ళీ ఇవి అయిపోతే ఇంకా మనకి రీస్టాక్ అనేది లేవు. చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. లైవ్కి అయితే 9ంటికి మేడం లైవ్కి వచ్చేసేయండి. ఈ కలెక్షన్ మొత్తం మనకి ప్రైజెస్ అన్నీ కూడా అక్కడ చెప్పేస్తాను. Okay madam, thank you.